Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మందికి ఒక డౌట్ ఉందండి, కస్టమర్ ఐడి కంపల్సరీ తీసుకోవాలా, ప్రొడక్ట్స్ విడిగా తీసుకోవాలా, ఐడిలో తీసుకోవాలా, ఎలా తీసుకుంటే మనకు బెనిఫిట్, మెయిన్ మీ దగ్గర కస్టమర్ ఐడి తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇలాంటి కొన్ని కొన్ని అడుగుతున్నారండి కొత్తగా వచ్చే కస్టమర్స్. వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో ఒక ఫైవ్ మినిట్స్లో చెప్పేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. మీకు కస్టమర్ ఐడి కావాలి, దాని బెనిఫిట్స్ కావాలి అనుకుంటే కూడా కాల్ చేయండి. ఇవాళ చెప్పేది మొత్తం కస్టమర్ ఐడి గురించి. మీకు కస్టమర్ ఐడి అనేది మోర్ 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 ఇంపార్టెంట్ అండి. ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు నార్మల్గా ప్రోడక్ట్ తీసుకుంటే మీకు కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవి రావు. మీరు ఐడి తీసుకొని ప్రోడక్ట్ తీసుకోవటం వల్ల మీకు కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. మనీ బ్యాక్ గ్యారంటీ కూడా ఉంటుంది తెలుసా అండి కస్టమర్ ఐడి తీసుకోవటం వల్ల మీకు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్తో నేను సాటిస్ఫై అవ్వలేదు అంటే మీకు కంపెనీ మనీ బ్యాక్ కూడా చేస్తుంది అనమాట. అలాంటి ఒక ఆప్షన్ కూడా ఉంది. కానీ అలా ఎప్పటికెప్పటికి జరగలేదులేండి, ఎందుకంటే company is number one, product is the number one. అసలు దీనికి రిజల్ట్ లేకుండా ఉండదు. అల్టిమేట్ అంటే అల్టిమేట్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా ఎప్పుడు జరగలేదంట, ఇంతవరకు జరగలేదు, జరగదు కూడా. కానీ మీరు ఐడీలో తీసుకోవటం వల్ల మీరు కొంచెం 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 ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. డిస్కౌంట్ లెవెల్స్ వైజ్గా కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటారు అనమాట. చాలా విడిగా తీసుకోవటం వల్ల మీకు ఒక పేరుండదు, ఊరుండదు, ఏమీ ఉండదు, ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు. మళ్ళీ సేమ్ టైము వాళ్ళు ఎలాంటి ప్రోడక్ట్ ఇస్తారో కూడా మీకు తెలియదండి. వాళ్ళు ఏ ప్రోడక్ట్ అయినా ఇవ్వచ్చు, ఆన్లైన్ ప్రోడక్ట్ ఇవ్వచ్చు, ఏ ప్రోడక్ట్ అయినా ఇవ్వచ్చు. నేనున్నానండి, నేను ఒక మంచి వెల్నెస్ కోచ్. నేను మూడు సంవత్సరాలుగా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాను. మీకు యూట్యూబ్లోనే చూసుకుంటే నేను మూడు సంవత్సరాల ముందు నుంచి ఉన్నాను. ఇది నాలుగో సంవత్సరం నేను ఉండబట్టి. నా దగ్గర ప్రోడక్ట్ ఆన్లైన్ ప్రోడక్ట్ అయితే ఉండదు కదండి, మీకు జెన్యున్ ప్రోడక్ట్ అయితే దొరికిద్ది కదా. ఇలాంటి వాళ్ళ దగ్గర ట్రస్ట్ చేసి తీసుకోండి, నేను కాదనట్లేదు. కానీ ఇవ కొంతమంది ఉంటారండి, నేను తప్పు అనట్లేదు, ఎక్కడ పడితే అక్కడ కొనేస్తారు. అలా మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఒక రూపాయి తక్కువ వస్తుందని తీసేసుకుంటారు. నాకు అనుభవాలండి ఇవన్నీ. కొంతమంది అయితే కాల్స్ చేసి డబ్బాలు ఓపెన్ చేసి ఇలా ఉంది ఇలా ఉంది చూడండి మేడం, ఇది తీసుకోవచ్చా ఇది తీసుకోవచ్చా అంటే తీసుకున్నాక ఏం చేస్తారు? వాటికి కొన్నిటికైతే రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదండి. కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసేసింది. ఏమని అనౌన్స్ చేసింది? మిగతా సైట్స్ ఏ సైట్స్లో మీరు న్యూట్రిషన్ తీసుకున్నా మాకు ఎటువంటి బాధ్యత లేదు, మా వెల్నెస్ కోచెస్ ఎవరైతే మా దగ్గర తీసుకు ఉన్నారో, మాకు మా త్రూ వచ్చిన వెల్నెస్ కోచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మాత్రమే ప్రొడక్ట్ తీసుకోవాలి, అది ఐడీలో తీసుకోవాలి, ఇది మాత్రమే చెప్పారు కంపెనీ వాళ్ళు. మీరు బయట కొనుక్కొని చాలామంది హెర్బల్ లైఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అదా ఇదా వాడితే ఏమన్నా ఇద్దా, టేస్ట్ ఇలా ఉంది అలా ఉంది, రాళ్ళు వస్తున్నాయి, ఇసుక వస్తుంది, కాఫీ పొడి వస్తుంది, మైదా పిండి వస్తుంది, ఎందుకు రాదు?
మీరు కొనేది బయట సైట్లో కొంటున్నారు. ఆ సైట్స్ పేరు కూడా నేను అనౌన్స్ చేయకూడదు, నేను చెప్పకూడదు అనమాట. ఎందుకంటే నేను కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. నేను కొన్ని కొన్ని మాటలే మాట్లాడగలను వీడియోస్లో, నేను అన్ని మాటలు మాట్లాడకూడదు, అది కంపెనీ రూల్స్కి విరుద్ధం. నేను మాట్లాడట్లేదు, ఏ సైట్స్ పేర్లు మీకు ఇక్కడ నేను చెప్పట్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అదర్ సైట్స్ ఏ సైట్స్లో మీరు ప్రొడక్ట్స్ తీసుకున్నా మీరే నష్టపోతారు. మీ కంటితో అంటే మీ వేలుతో మీ కంటినే మీరు పొడుచుకుంటున్నారు, దానికి ఎవరు ఏం చేయలేము. ఇంకా అది మీరే మీరే ఇబ్బంది పడతారు, మీరే అవుతారు. ఒక రూపాయి తక్కువ వస్తుంది అని తీసుకుంటే ఇది చాలామంది అంటారు, మేడం బయట చాలా తక్కువ చెప్తున్నారు, మీరు ఎక్కువ చెప్తున్నారు మేడం. ఎందుకు ఎక్కువ చెప్తారు? పిచ్చి బట్టి ఎక్కువ చెప్తామా అండి? మేము కస్టమర్లు మాకు కావాలనుకుంటాం కానీ ఎక్కువ చెప్పి వదులుకోవాలని ఎవరన్నా అనుకుంటామా అండి? మేము జెన్యున్ ఇస్తున్నాం. మీకు ఒక చీర పదివేలలో దొరికిద్ది, అదే చీర వెయ్యి రూపాయల్లో దొరికిద్ది. పదివేలకు దొరికే చీర క్వాలిటీ, అందం, హుందాతనం వేరే లెవెల్ ఉంటుంది. ఆ చీర కట్టుకొని వెళ్తే పది మంది మీకల్లే చూస్తారు. అదే వెయ్యి రూపాయల చీర కట్టుకుంటే ఎంత చీప్గా ఉంటాం మనం, ఎంత హుందా మనుషులమైనా ఆ చీర వల్ల మన వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. వెయ్యి రూపాయల చీర వల్ల ఆ చీర బట్టి మనకి వాల్యూ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సమాజం అలాగే ఉందిలేండి, అపీరియన్స్ని బట్టి విలువ ఎక్కువ ఇస్తున్నారు, అది వేరే విషయం. ఇదివరకు మనుషుల్ని బట్టి విలువ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అపీరియన్స్ని బట్టి విలువ ఇస్తారు, అది కాదు మన టాపిక్. కానీ పదివేల చీరకు ఉండే క్వాలిటీ పదివేలదే, వెయ్యి రూపాయలకు ఉండే చీర అంటే హెర్బల్ లైఫ్ ఒరిజినల్ ప్రోడక్ట్ ఉండే కాస్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్కే ఉంటుంది, డూప్లికేట్ ప్రోడక్ట్కి ఉండే కాస్ట్ డూప్లికేట్కే ఉంటుంది. కాబట్టి మీరు ఇతర వేరే సైట్స్లో అస్సలు అంటే అస్సలు తీసుకోవద్దండి. నేను మీకు చాలా సీరియస్గా చెప్తున్నాను. మీరే ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడి మళ్ళీ నా దగ్గరకు వచ్చి లేదా నాలాంటి వెల్నెస్ కోచెస్ దగ్గరకు వచ్చి బాధపడతారు. అలాంటి మీరు అసలు చెయ్యొద్దు. మీకు కంపెనీ నుంచి కస్టమర్ ఐడి అని ఒకటి ఉంటుంది, మీరు ఐడీలో ఆర్డర్ చేసుకోండి, చక్కగా ఇంటికి తెప్పించుకోండి, వాడుకోండి. కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్, మీ కోచ్ ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ మీరు తీసుకోగలుగుతారు. నా దగ్గర తీసుకోవటం వల్ల మాకు జూమ్ క్లాసెస్ ఉంటాయండి. Daily six to seven workouts, eight to nine nutrition class, evening helping hands. ఈ జూమ్ కాల్స్ మూడు మీకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఫార్టీ మినిట్స్ మంచి వర్కౌట్స్ ఉంటాయి, seven days seven different workouts, nutrition topics ఉంటాయి. డైలీ ఒక topic, thirty days thirty topics వస్తాయి. ఈవినింగ్ మీకు ఏమైనా డౌట్స్ వస్తే మేము క్లారిటీ ఇస్తూ ఉంటాం. సీనియర్ సీనియర్ పదేళ్ళు ఇరవై ఏళ్ళు హెర్బల్ లైఫ్ చేసిన వెల్నెస్ కోచెస్ అందరూ మీకు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నాకన్నా సీనియర్ వెల్నెస్ కోచ్ వచ్చి మీకు మాట్లాడుతూ ఉంటారు, డాక్టర్స్ కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి టాపిక్స్ వినాలి, మీకు ఈ జూమ్ కాల్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, మీకు కూడా కస్టమర్ ఐడి కావాలి, నా వైపు నుంచి కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, లేదు చిన్న వాట్సాప్ చేయండి, నాకు ఐడి కావాలి మేడం అని వాట్సాప్ చేయండి. మీకు ఐడి ఎలా దొరుకుతుంది ఏంటి, మీరే సొంతగా ఐడి ఎలా చేసుకోవచ్చు, మీ ఐడిలో మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తాను అనమాట. ఓకేనా? వన్ టు వన్ మీ అందరికీ నేను మాట్లాడతానండి, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతిరోజు ఏ కాల్ వచ్చినా సరే నేను ఆ కాల్కి, ఒకవేళ ఆ కాల్ ఆ టైంకి ఎత్తలేకపోతే, మీటింగ్స్లో ఉంటే ఎత్తలేకపోతాను, తర్వాత నేను కాల్ బ్యాక్ చేస్తాను. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోతే మీరు వాట్సాప్ చేయండి. నా నెంబర్ని ఒక్కసారి సేవ్ చేసుకోండి, పావని హెర్బల్ లైఫ్ అని సేవ్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఏమనుకోవద్దు కాల్స్ కలవని వాళ్ళు. చాలామంది ఇదే డౌట్ చెప్తున్నారు నాకు, మేడం కాల్ కలవట్లేదు అని. ఎక్కువ మంది చేస్తూ ఉంటారు, నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఎంగేజ్లో ఉంటుంది. ఒక్కోసారి మీటింగ్స్ కూడా బయట ఉంటే ఫోన్లోనే కనెక్ట్ అవుతూ ఉంటాను కాబట్టి కొంచెం అలా ఉండొచ్చు. మీరు మాత్రం నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? మీకు Herbalife nutrition కావాలి, ఇది హోమ్ డెలివరీ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే కాల్ చేయటం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. మీ పావని ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, మీ అందరినీ హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటుంది. మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను బ్లెస్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చి మీ అందరికీ చాలా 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 thanks అండి. ఇంకా ఇంకా మీ పావని ముందుకు ముందుకు వెళ్తూ చాలా మంచి పేరు తెచ్చుకుంటూ మీ అందరికీ ఎక్కువ పీపుల్కి హెల్ప్ చేయాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను, ఓకేనా? Bye bye. ఇంకొక మంచి టాపిక్ అండి, రేపు సప్లిమెంట్స్ గురించి పెడతాను, ఈవినింగ్ కానీ రేపు కానీ పెడతాను. ఏం సప్లిమెంట్స్ వాడాలి వెయిట్ లాస్ అవ్వాలి అంటే అలాంటివి మీరు చూస్తూ ఉండండి మన ఛానల్ని. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అవసరం అయితే హెర్బల్ లైఫ్ గురించి తెలియక ఇబ్బంది పడే వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? Bye bye.